నమస్తే Bose Kommuri. మనకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వార్తాపత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి. ఈ మూడు మెయిన్ హెడ్డింగ్లు ఏం చేసుకుంటూ రాస్తాయి అనేది ప్రధానం. దీంట్లో ఏంటంటే ఏ పార్టీకి సంబంధించి వాళ్ళు సపోర్ట్ చేసేటువంటి పత్రికలు ఇవి. వీళ్ళు ఏ ఏ వార్తను మెయిన్ గా రాశారు, మెయిన్ మెయిన్ బ్యానర్ ఐటమ్ రాశారు అనే దాన్ని బట్టి మూడు పత్రికలకు సంబంధించి రోజుకు మూడు వీడియోలు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా సాక్షి ఈ రోజు ఏం రాసింది అనేటువంటి విషయం చూద్దాం. ప్లస్ ఏంటంటే వీళ్ళు ఏ బ్యానర్ ఐటమ్ రాసినా దాన్ని ఖచ్చితంగా తమ తమ పార్టీలు గెలిపించుకోవటానికి, లేకపోతే వ్యూహాత్మకంగా ఓట్లు దండుకోవడానికి, ఓట్ల కోసం రాసేటువంటి బ్యానర్ ఐటమ్స్ అనేది ఖచ్చితంగా చాలా మంది ప్రస్తావించేటువంటి అంశం, చాలా మందికి తెలిసినటువంటి అంశం కూడా, చాలా మంది భావించేటువంటి అంశం. దానికి సంబంధించి ఈ రోజు సాక్షి బ్యానర్ ఐటమ్ ఏం రాసింది అనేటువంటి విషయాన్ని చూస్తే, బేరం కుదిరితేనే బదిలీ. అయితే మ్యాటర్ ఏంటంటే tdp ఎమ్మెల్యేల సిఫార్సు లేక లేకుండా ఉద్యోగులు ఎవరి బదిలీల కోసం తమ వద్దకు రావద్దని ఉన్నతాధికారులు తేల్చి చెబుతున్నారు. ఎలాంటి రిక్వెస్ట్ అయినా సరే ఎమ్మెల్యే లేఖ ద్వారానే చేయమని చెప్పేసి ఏలూరు జిల్లాలో కరాఖండిగా చెబుతుండటంతో ఉద్యోగులంతా అధికార పార్టీ ప్రజాప్రతినిధుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. జగ్గం జగ్గ జగ్గారెడ్డిగూడెం జగ్గారెడ్డిగూడెం మీకు తెలుసు కదా, మధ్య పోయిన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మద్యం తాగి చనిపోయినటువంటి పదిహేను పదహారు మంది ఇప్పుడు చనిపోయారు కదా, ముప్పై మంది అనుకుంటా, ఆ సబ్జెక్టు కరెక్షన్ చనిపోయారు. మరి డివిజన్ లో ఒక మండల స్థాయి అధికారి తన కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిస్థితి రీత్యా తనను బదిలీ చేయాలని పలు ఆధారాలు చూపించి అభ్యర్థించిన అధికారులు పక్కన పడేశారు. మరి బదిలీకి అనుకూలంగా స్థానిక ఎమ్మెల్యే మరో ఉద్యోగికి లేఖ ఇవ్వటమే, అంటే డైరెక్ట్ ఇంక బ్లా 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 ఉందంటే అంటే టోటల్గా ఏంటంటే ఉద్యోగస్తులు ఎవరైనా సరే బదిలీ అవ్వాలంటే ఎమ్మెల్యే రికమెండేషన్ లెటర్ కావాలి, అది తీసుకొస్తేనే మేము యాక్షన్ తీసుకుంటాం అనేటువంటి విధంగా అధికారులు చెప్తున్నారు అనేటువంటి కోణంలో ఒక వార్తను ప్రధానంగా చేశారు. బట్ పెద్ద ప్రధానమైనటువంటి వార్త, ఒక షేక్ చేసేటువంటి వార్త, బ్యానర్ ఐటమ్ కి సంబంధించి ఇది ఎందుకు పెట్టారు తెలియదు, ఒక చిన్న వార్తలాగే బట్ దాన్ని బ్యానర్ ఐటమ్ గా చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. వార్త సరైనటువంటి వార్త విధానం ఏమో లేదేమో మరి. టోటల్ గా అయితే దీంట్లో ఏ అధికారం ఏ ఎవరు అధికారంలో ఉన్నా సరే ఈ సిఫార్సులు, రికమెండేషన్లు, వీటికి డబ్బులు ఇవన్నీ కామన్ గా జరుగుతుంటాయి. తప్ప ఒప్పటి ఖచ్చితంగా తప్పే. అయితే ysrcp హయాంలో అసలు ఇట్లా బదిలీలు బదిలీలకు సంబంధించి ఎలాంటి డబ్బులు తీసుకోలేదు అని ఏమైనా చెప్పగలుగుతారా? బోల్డ్ బొచ్చులు ఉన్నాయి, ఎన్నో వార్తలు చూసాం మనం. మరి ఆ టైంలో రైట్ అయిపోయింది, ఈ టైంలో తప్పు అవుతుంది. బట్ ఓకే, వాళ్ళు చేసిన తప్పే, వీళ్ళు చేసిన తప్పే. బట్ బ్యానర్ ఐటమ్ గా అయితే మాత్రం ఉద్యోగులకు సంబంధించి ఎమ్మెల్యేల రికమెండేషన్ ఉంటేనే బదిలీలకు బదిలీలు జరుగుతున్నాయి కదా, అంటే కౌన్సిలింగ్స్ జరుగుతున్నాయి, మరి వాటికి సంబంధించి రాస్తారు.